Hi Satvik, how are you?
బాగున్నాను పాస్టర్.
బాగున్నావా? ఫైన్ అని చెప్పాలరా, ఇంగ్లీష్ మీడియం కదా, తెలుగు మీడియం ఏందో? చెప్పు, ఏంటి డౌట్?
నాకు అర్థం కాదు పాస్టర్. పాస్టర్, దేవుడు ఎవరిని చూస్తాడు పాస్టర్? గొప్ప గొప్ప వాళ్ళ, ధనవంతుల, పేదవాళ్ళని?
దేవుడా? దేవుడు రా అందరం చూస్తాడు, కానీ ఎవరైతే ద్వేషించబడుతూ ఉంటారో, ఎవరైతే శ్రమ పెట్టబడుతూ ఉంటారో, ఎవరినైతే చిన్న చూపు చూస్తూ ఉంటారో, అంటే ఒక్కోసారి చర్చిలో కూడా కొంతమందిని చూస్తే చిన్న చూపు చూస్తారు, కొంతమంది ఏమో ధనవంతులు ఉండొచ్చు, కొంతమంది శ్రమ పెడతా ఉంటారు. దేవుడు శ్రమ పడే వాళ్ళని, ద్వేషించబడే వాళ్ళని ఆయన కనుదృష్టి ఉంటుంది. బైబిల్లో కూడా యాకోబు ఐడియా ఉన్నాడు కదా నీకు?
అవును పాస్టర్.
యాకోబు భార్య పేరేంటి?
లేయా.
లేయా కదా. లేయాని బహుగా ద్వేషించాడు రా యాకోబు. ఎందుకు? ఆమె జబ్బు కళ్ళది, కళ్ళెమ్మట ఎప్పుడు పుసొస్తా ఉంటది, అందంగా ఉంటది. సో ఆమె ద్వేషిస్తా ఉన్నాడు. అప్పుడు దేవుడు ఆమెను చూశాడంట. యాకోబు ద్వేషించడం చూసి లేయా యొక్క గర్భాన్ని తెరిచి ఆ దేవుడు లేయాకి బిడ్డల్ని దయచేశాడు. చూడండి, బైబిల్లో కూడా ఇంకో సందర్భంలో కూడా శారా హాగర్ని శ్రమ పెట్టడం చూసి హాగర్ని దేవుడు చూశాడు. వాళ్ళిద్దరిని కూడా ప్రభు ఆశీర్వదించాడు కదా లేయా.
అవును పాస్టర్.
కాబట్టి నువ్వు కూడా ద్వేషించబడుతున్నప్పుడు బాధపడవాకు, దేవుడు నన్ను చూస్తున్నాడని గుర్తుపెట్టుకో. శ్రమలో ఉన్నప్పుడు, కన్నీరులో ఉన్నప్పుడు యేసయ్య నన్ను చూస్తున్నాడు. చివరికి యేసయ్య ఏం చేస్తాడంటే మన శత్రువుల ఎదుట మనకు భోజనం పెడతాడు. మన శత్రువుల ఎదుట మన తల ఎత్తుకుంటాం, మన తలకి నూనె కూడా ఆయన ఇస్తాడు. కాబట్టి ద్వేషించబడినప్పుడు, చిన్న చూపు చూడబడినప్పుడు మనం బాధపడకూడదు. నా దేవుడు నాకు ఎవరో సహాయం చేస్తాడు. తల.